ఆలేరు పట్టణంలోని మల్లికార్జున ఆగ్రో రైస్ మిల్లును ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య సందర్శించారు. రైస్ మిల్లులో ఉన్నధాన్యం నిల్వను పరిశీలించారు. గత వానాకాలం యాసంగి ధాన్యం నిల్వ ఉండటం వల్లే ఈ కాలం ధాన్యం అన్లోడింగ్ కు ఇబ్బందులు అవుతున్నాయని పరిశీలనలో తెలుసుకున్నారు. అనంతరం ఆలేరు పట్టణంలోని మార్కెట్ యార్డును పరిశీలించారు. అనంతరం పట్టణంలో విద్యుత్ కార్యాలయంలో అధికారులతో మాట్లాడారు. ఎక్కడ కూడా విద్యుత్ సమస్యలు తలెత్తకుండా చూడాలన్నారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ గత వానాకాలం యాసంగి ధాన్యం 3.50 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం గోదాంలో నిల్వలు ఉండటం వల్ల ఈ కాలం ధాన్యం నిల్వకు ఇబ్బందులు వస్తున్నాయన్నారు. మరో 10 రోజుల టార్గెట్ పూర్తి చేస్తూ రైతుల వద్ద ధాన్యం కొనుగోలు చేస్తామన్నారు.
తెలంగాణ రైతులకు, ముఖ్యంగా ఆలేరు రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరెవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి రైతుకు అండగా ఉంటుందనే భరోసా కల్పిస్తున్నాం. ప్రతిపక్షాలు లేనిపోని అబద్ధ ప్రచారంతో ఇవాళ రోడ్లు ఎక్కుతున్నారు. గత సంవత్సరం కొనుగోలు చేసినటువంటి యాసంగి వడ్లే ఇప్పటికీ గోదాంలో పెండింగ్ ఉండడం వల్ల, గోదాంలలో స్టాక్ ఎక్కువ ఉండడం వల్ల అక్కడ అన్లోడ్ చేసుకోవడానికి వీలు లేకపోవడంతో కొంత అసౌకర్యం కలిగిన మాట వాస్తవం. అయినా రోజు అక్కడ కలెక్టర్ తోటి కానీ జేసీ గారితో మాట్లాడి ఎక్కడికక్కడ లారీలు పంపి ఏ రైతు కూడా ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. అయినా కానీ ఇవాళ ప్రతిపక్షాలు దుష్ప్రచారంతో ప్రదేశించి ఎక్కడికక్కడ అధికారులను ప్రతి మిల్లర్ దగ్గరికి వెళ్ళి అన్లోడ్ చేసుకోమని చెప్పి కల్లాల దగ్గర కూడా నాణ్యతతో పాటు తడిసిన ధాన్యాన్ని కూడా సేకరించాల్సిందిగా మేము ఆర్డర్ చేయడం జరిగింది. ఇక్కడ జిల్లా కలెక్టర్ కానీ, జేసీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి డిఎంఓ కానీ, డిఎస్ఓ కానీ కూడా చురుగ్గా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.